రానున్న లోక్సభ ఎన్నికల్లో దక్షిణాదిపై గురిపెట్టాయి జాతీయ పార్టీలు బీజేపీ, కాంగ్రెస్. ఇక్కడ పాగా వేస్తేనే ఢిల్లీ పీఠం తమకు దక్కుతుందనే అంచనాతో రెండు జాతీయ పార్టీలు నయా వ్యూహానికి తెరలేపుతున్నాయి. ఇందులో భాగంగా తెలంగాణ కేంద్రంగా దక్షిణాది రాజకీయాల్లో చక్రం తిప్పేందుకు రెడీ అవుతున్నారు కాంగ్రెస్ అగ్రనేత sonia గాంధీ, ప్రధానమంత్రి నరేంద్ర Modi. నరేంద్ర Modi ని తెలంగాణ నుంచి లోక్సభలో దింపేందుకు బీజేపీ ప్లాన్ చేస్తుంటే sonia గాంధీని తెలంగాణ బరిలో దిగాలని, తెలంగాణ నుంచి లోక్సభకు పోటీ చేయాలని ఆ పార్టీ ఆహ్వానించింది. ఖమ్మం బరిలో దిగేందుకు sonia దాదాపు రెడీ అయిపోగా మల్కాజ్గిరి బరిలో దిగేందుకు Modi సిద్ధమవుతారా లేదా అనేది త్వరలో తేలబోతుంది. ఇలా ఇద్దరు అగ్రనేతలు తెలంగాణ నుండే బరిలోకి దిగాలన్న వ్యూహం వెనుక రీజన్ ఏంటి? అదే జరిగితే తెలంగాణతో పాటు దక్షిణాది రాష్ట్రాల్లో రాజకీయం ఎలా మారబోతుంది? Modi, sonia గాంధీ తెలంగాణ ప్రాంతం నుంచి బరిలో దిగడం వల్ల దక్షిణాదిలో ఆయా పార్టీలు బలపడతాయా? తెలంగాణలో ఆయా పార్టీలకు లాభం జరుగుతుందా? ఇదే అంశంపై లంచ్ అవర్ డిబేట్లో మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అవుతున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు, మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. నాగేశ్వర్ గారు, sonia గాంధీ, ప్రధాని నరేంద్ర Modi ఇద్దరు కూడా తెలంగాణ నుంచి ఈసారి లోక్సభకు పోటీ చేయబోతున్నారని, ఖమ్మం బరిలో దిగేందుకు సూత్రప్రాయంగా sonia గాంధీ ఆల్రెడీ అంగీకారం కూడా తెలిపిందని, నరేంద్ర Modi ని మల్కాజ్గిరి బరిలో దింపేందుకు బీజేపీ ఆహ్వానిస్తుంది, ఇప్పటికే ఆయన ఇంకా నిర్ణయం ప్రకటించలేదు. అంటే ఎందుకు ఆ ఇద్దరు అగ్రనేతల్ని తెలంగాణలో బరిలోకి దింపడం ద్వారా ఆ రెండు పార్టీలు ఏం ఆశిస్తున్నాయి? వాళ్ళిద్దరు ఇక్కడ బరిలోకి దిగితే దక్షిణాదిపై పాగా వేయడానికి, దక్షిణాదిలో సత్తా చాటుకునేందుకు ఆయా పార్టీలకు ఏమైనా అడ్వాంటేజ్ అయ్యే అవకాశం ఉందా?
అంటే కాంగ్రెస్ పార్టీకి దక్షిణాదిన మొదటి నుంచి కూడా బలం ఉంది. ఇప్పుడు మీకు లాస్ట్ ఎలక్షన్ చూసుకున్న దక్షిణాదిలోనే గణనీయంగా కాంగ్రెస్ పార్టీకి ఓట్లు, సీట్లు వచ్చాయి. గత గత కొన్ని ఎన్నికలు చూసుకుంటే మీరు కాంగ్రెస్ పార్టీ కాకపోవచ్చు, కాంగ్రెస్ పార్టీ మిత్రపక్షాలు ఇప్పుడు తమిళనాడులో డిఎంకేతో కలిసి వచ్చాయి. కర్ణాటకలో, తెలంగాణలో కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ లేదు, బీజేపీ లేదు. కేరళలో కాంగ్రెస్ అయినా కమ్యూనిస్టులైనా బీజేపీకి వ్యతిరేకం. అందులో ఓవరాల్గా చూసుకున్నప్పుడు సౌత్ ఇండియాలో భారతీయ జనతా పార్టీకి కంపారిటివ్లీ బలం తక్కువ, కాంగ్రెస్కు బలం ఎక్కువ. అంటే లాస్ట్ లోక్సభ ఎన్నికల్లో కూడా మీరు కేరళ నుంచి సీట్లు వచ్చాయి కాంగ్రెస్కు, తమిళనాడులో మిత్రపక్షాలతో కలిసి వచ్చాయి, తెలంగాణలో కూడా మూడు సీట్లు వచ్చాయి. సో అందువల్ల ఇప్పుడు కర్ణాటకలో అధికారంలో ఉన్నారు, తెలంగాణలో అధికారంలో ఉన్నారు. So comparatively better performance south ఇండియాలో ఉంటుందని కాంగ్రెస్ అంచనా. దాన్ని కన్సాలిడేట్ చేసుకోవడానికి మరీ ముఖ్యంగా తెలంగాణలో ఇటీవల అధికారంలోకి వచ్చారు కనుక తెలంగాణ కర్ణాటకలో తెలంగాణ నుంచి సౌత్ నుంచి పోటీ చేయడం ద్వారా కర్ణాటక తెలంగాణలో కన్సాలిడేషన్కు ఉపయోగపడుతుంది. ఎందుకంటే కర్ణాటక అనుభవం ఉంది. లాస్ట్ ఎలక్షన్స్లో రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ ఓడిపోయిన అసెంబ్లీ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో ఇరవై ఎనిమిదికి ఇరవై ఐదు సీట్లు గెలుచుకుంది. సో అందువల్ల రెండు వేల ఇరవై మూడు కర్ణాటక ఎన్నికల్లో గెలిచిన రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో గెలు మేమే గెలుస్తాం, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ గెలిచిన అనే నమ్మకం బీజేపీకి ఉంది. ఇటీవల బీజేపీ అక్కడ జేడీఎస్తో కూడా కలిసి పోటీ చేస్తోంది. అందువల్ల కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో ఓడినా గతంలోగా తమకే ఎక్కువ సీట్లు వస్తాయని బీజేపీ బా ఆశిస్తోంది. తెలంగాణలో రెండు వేల పద్దెనిమిదిలో ఏడు శాతం అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు వస్తే లోక్సభ ఎన్నికల్లో ఇరవై శాతం బీజేపీ పెంచుకుంది. ఒక్క సీటు అసెంబ్లీ ఎన్నికల్లో వస్తే నాలుగు సీట్లకు లోక్సభలో పెంచుకుంది. ఇప్పుడు ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో ఇంకా ఓటింగ్ పెరిగింది. ఓటింగ్ పద్నాలుగు శాతం అయింది, సీట్లు ఎనిమిది అయ్యాయి. అందువల్ల తమకు ఈసారి తెలంగాణలో ఎక్కువ సీట్లు వస్తే బీజేపీ ఆశపడుతోంది. అందువల్ల బీజేపీని కౌంటర్ చేస్తానికి కర్ణాటకలో తెలంగాణలో కాంగ్రెస్కు చాలా కీలకమవుతుంది సౌత్ నుంచి పోటీ చేయడం. సౌత్ నుంచి పోటీ చేయాలనుకున్నప్పుడు అన్నిటికన్నా సేఫ్ సీటు ఎంటైర్ సౌత్ ఇండియాలో కాంగ్రెస్ సేఫ్ సీటు సో ఖమ్మమే అవుతుంది. ఎందుకంటే ఖమ్మంలో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఒక్క భద్రాచలం మినహా అన్ని సీట్లను కాంగ్రెస్ గెలుచుకుంది. ఇప్పుడే కాదు, రెండు వేల పద్దెనిమిదిలో కూడా కాంగ్రెస్కే బెటర్ ఓట్ పర్ఫార్మెన్స్ ఉంది. ఆ ఉన్న ఒక్క భద్రాచలం ఎమ్మెల్యే కూడా బీఆర్ఎస్ ఎమ్మెల్యే కాంగ్రెస్లో చేయడానికి రెడీ అవుతున్నాడు. అందువల్ల ఏ రకంగా చూసినా సేఫ్ సీటు సౌత్ ఇండియా ఉపయోగపడుతుంది. ఇక బీజేపీకి ఏంటంటే నార్త్ సౌత్ డివైడ్ ఉంది. బీజేపీ బలమంతా ఉత్తరాదిలో ఉంది. కర్ణాటకలో కానీ తెలంగాణలో కానీ Modi మ్యాజిక్ పనిచేయలేదు. తెలంగాణలో ఆ సౌత్లో ఉన్న నూట ముప్పై సీట్లు బీజేపీకి ఉన్న బలం ఎక్కడా మిగతా ఎక్కడా లేదు. ఏమైనా ఉంటే కొంత కర్ణాటకలో ఉంది, తెలంగాణలో ఉంది. అందువల్ల నార్త్ సౌత్ డివైడ్ బ్రిడ్జ్ చేయాలన్నా కూడా నరేంద్ర Modi వారణాసి గుజరాతే కాదు సౌత్లో కూడా పోటీ చేసి గెలవగలుగుతాడు. బీజేపీ అనేది ఏదో ఉత్తర భారతీయ పార్టీ కాదు అనేటువంటి డైమెన్షన్ జనంలోకి తీసుకెళ్ళటానికి ఒక ఎత్తుగడగా బీజేపీ నాయకత్వం ఆలోచించవచ్చు.
నాగేశ్వర్ గారు, గతంలో కూడా అంటే మనం ఇందిరాగాంధీ చూసాం, sonia గాంధీ కూడా, ఈవెన్ sonia గాంధీ నైంటీ నైన్లో కర్ణాటక నుంచి, కర్ణాటకలోని బళ్ళారి నుంచి పోటీ చేశారు. అంతకుముందు ఇందిరాగాంధీ సెవెంటీ ఎయిట్లో కూడా కర్ణాటక నుంచి చిక్మగళూరు నుంచి పోటీ చేశారు. ఆ తర్వాత మెదక్లో కూడా ఎయిటీలో పోటీ చేశారు. మధ్యలో ఒకసారి sonia గాంధీ నంద్యాల నుంచి కూడా పోటీ చేస్తారనే చర్చ కూడా వచ్చింది. అంటే దక్షిణాదిపై ఎందుకు అప్పుడు ఇందిరాగాంధీ కానీ ఆ తర్వాత sonia గాంధీ కానీ ప్రధానంగా ఫోకస్ పెట్టడానికి సేఫ్ సీట్ అని వస్తున్నారా, లేకుంటే మరేదైనా ఈ మూడు సందర్భాల్లో కూడా ఇంకేమైనా కారణాలు కనిపించాయా మీకు?
అంటే ఇప్పుడు దానికి అదనంగా కూడా రాహుల్ గాంధీ కూడా వయనాడు నుంచి పోటీ చేశాడు.
పోటీ చేశారు. అవును
అందువల్ల డెఫినెట్గా నార్త్ ఇండియాతో పోలిస్తే సౌత్ ఇండియా కాంగ్రెస్కు more reliable. Even nineteen seventy seven ఎలక్షన్స్లో కూడా ఉత్తర భారతదేశం అంతటా కాంగ్రెస్ ఓడిపోయినా దక్షిణాదిలో, అది కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నలభై రెండు సీట్లు నలభై ఒక్క సీట్లు కాంగ్రెస్ గెలుచుకుంది. రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో యూపీఏ వన్ యూపీఏ టూ ప్రభుత్వాల ఏర్పాటుకు కూడా తెలుగు గడ్డే కారణమైంది.
అవును
ఎందుకంటే తెలుగు ప్రజలు ముప్పైకి పైగా సీట్లు ఇచ్చి ఉండకపోతే కాంగ్రెస్కు యూపీఏ వన్ ప్రభుత్వం వచ్చేది కాదు, యూపీఏ టూ ప్రభుత్వం వచ్చేది కాదు. అందువల్ల కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా గాంధీ కుటుంబానికి సౌత్ ఇండియా అలాగే తెలుగు గడ్డ మొదటి నుంచి కూడా ఆ రకంగా అండగా ఉంటూ వచ్చింది. సో అందువల్ల ఆ రకమైన ప్రత్యేక అనుబంధం కూడా ఒక కారణం. అందువల్ల నిజంగా చెప్పాలంటే సౌత్లో ఆల్రెడీ బలం ఉంది, కొత్తగా బలం పెంచుకోవడానికి కాంగ్రెస్ రావాల్సిన అవసరం లేదు. కొంత సేఫ్ సీట్ ఒక కారణమైతే సౌత్లో తమ బలాన్ని కన్సాలిడేట్ చేసుకోవడం ఒక కారణం. కాంగ్రెస్కు రెండు కారణాలు అయితే బీజేపీకి ఇది రివర్స్లో ఉంటుంది. కాంగ్రెస్ సౌత్లో కన్సాలిడేషన్ కాదు, సౌత్లో పెనట్రేషన్, సౌత్లో తన పాగా వేయడానికి బీజేపీ ఇక్కడ నుంచి పోటీ చేయాలి. కానీ సౌత్లో సేఫ్ సీట్ ఏదన్నా సమస్య Modi కూడా వస్తుంది. మీకు సౌత్ తమిళనాడులో కూడా పోటీ చేస్తారు నరేంద్ర Modi అని ప్రచారం కూడా జరిగింది. సో కానీ ఇక సేఫ్ కర్ణాటకలో కూడా ఏది సేఫ్ సీట్ అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్కే, ఎందుకంటే కర్ణాటకలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. అందువల్ల తెలంగాణలో బీజేపీ రాష్ట్ర నాయకత్వం ఏంటంటే లాస్ట్ గతంలోనే మనం నాలుగు సీట్లు గెలుచుకున్నారు, ఇరవై శాతం ఓటింగ్ వచ్చింది, ఏడు శాతం నుంచి ఇరవై శాతం పెంచుకున్నాము, ఇప్పుడు పద్నాలుగు శాతం నుంచి ఇంకా పెంచుకోవచ్చు. నరేంద్ర Modi కనుక తెలంగాణ గడ్డపైన పోటీ చేస్తే బీజేపీ ఇంకా గల్వనైజ్ అవుతుంది. లోక్సభ ఎన్నికల్లో కనుక మెజారిటీ సీట్లను గెలుచుకోగలిగితే బీజేపీ రెండు వేల ఇరవై మూడుకు కాంగ్రెస్ పార్టీకి మేమే ప్రత్యామ్నాయం, బీఆర్ఎస్ కూడా కాదు అని దూసుకెళ్లే వచ్చే అవకాశం ఉంటుంది. అందువల్ల రెండు ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో ఎక్కువ పార్లమెంట్ సీట్లు గెలవడమే కాకుండా భవిష్యత్ తెలంగాణ రాజకీయాల్లో తాను తాము ఒక ఫోర్స్గా ఎమర్జ్ కావటానికి తెలంగాణ అనేది ఈ ఎన్నికలు ఉపయోగించుకోదలుచుకుంది. అందుకొరకు నరేంద్ర Modi పోటీ చేయడం ద్వారా ఈ ప్రాంతం అంతా గాల్వనైజ్ అవుతుంది అనేది. కానీ సమస్య ఎక్కడైతే కాంగ్రెస్కు ఉన్నట్లుగా sonia గాంధీకి ఉన్నట్లుగా బీజేపీకి సేఫ్ సీట్ తెలంగాణలో కూడా లేదు. మీరు మల్కాజ్గిరి కూడా సిట్టింగ్ కాంగ్రెస్, ఇది మర్చిపోకూడదు. అది అంతకుముందు టీడీపీ గెలిచింది ఈ సీట్లో. అందువల్ల ఈవెన్ కా బీజేపీకి ఎప్పుడు కూడా గెలవలేదు. ఆ మాటకొస్తే బీఆర్ఎస్ కూడా గెలవలేదు. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల నాలుగులో కూడా ఇవి కాంగ్రెస్ సీటు. అందువల్ల బీజేపీకి అదొక ఛాలెంజ్ మల్కాజ్గిరి. అయితే మల్కాజ్గిరి అర్బన్ సీటు కావడము, అండ్ ఎడ్యుకేటెడ్ ఓటర్లు ఎక్కువగా ఉండడము, Modi ప్రభావము హిందుత్వ ప్రభావం ఉంటుంది అని బహుశా అంచనా వేస్తున్నట్లుంది. కానీ అక్కడ కాంగ్రెస్ పార్టీ సిట్టింగ్ సీటు, ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను గెలుచుకుంది. కానీ ఇంతకన్నా బెటర్ సీట్ ఏముంది? నిజామాబాద్ పోయి నిజామాబాద్ సిట్టింగ్ సీటు వాస్తవంగా, అందువల్ల మల్కాజ్గిరే కాదు కరీంనగర్, నిజామాబాద్ అని కూడా టాక్ వినబడుతోంది. ఎందుకంటే అక్కడ రెండు గెలిచిన సీట్లు. సో అందువల్ల కంపారిటివ్లీ కాంగ్రెస్కు sonia గాంధీకి ఖమ్మం లాంటి సేఫ్ సీట్ ఈవెన్ Modi కూడా లేదు.
Modi కి వాస్తవానికి
అందువల్లనే Modi ఇంకా నిర్ణయం తీసుకున్నట్టుగా కనబడలేదు. ఇప్పుడు
నాగేశ్వర్ గారు, Modi కి సేఫ్ సీట్ అంటే మనకు ఉన్న లెక్క ప్రకారం సికింద్రాబాదే.
అంటే మన సిట్టింగ్ సీట్ సికింద్రాబాద్, ఇది కూడా సేఫ్ సీట్ అని చెప్పలేము, కానీ రిలేటివ్లీ సేఫర్ సీట్ అవుతుంది. ఎందుకంటే గతంలో కూడా బీజేపీ గెలిచిన సీట్ ఇది.
అవును
దత్తాత్రేయ గెలిచాడు, కిషన్ రెడ్డి గెలిచాడు, హిస్టరీ ఆఫ్ రిజల్ట్ ఉంది ఇక్కడ.
అవును
కానీ కే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ కూడా ఒక బలమైన ఫోర్స్గా ఉంది. అందువల్ల మీ ఖమ్మంతో కంపేర్ చేస్తే ఈవెన్ సికింద్రాబాద్ కూడా Modi కి సేఫ్ సీట్ కాదు, ఇతర సీట్లతో పోలిస్తే సేఫ్ సీట్. ఇప్పుడు Modi రెండు వేల పద్నాలుగులో గుజరాత్లో పోటీ చేయడమే కాకుండా మీరు ఉత్తరప్రదేశ్లో వారణాసి చేయడం అనేది రెండు కారణాలు ఉన్నాయి.
ఓకే.
ఒక కా మూడు కారణాలు ఒక రకంగా చెప్పాలంటే, అంటే గుజరాత్ చీఫ్ మినిస్టర్గా ఆయన ప్రైమ్ మినిస్టర్ పోస్టుకు పోటీ పడ్డాడు. సాధారణంగా ఆల్ ఇండియా లీడర్షిప్లో ఉన్న వాళ్ళు ప్రైమ్ మినిస్టర్ పోటీకి వస్తారు. ఆయన మొదటిసారిగా ఒక ముఖ్యమంత్రిని ప్రధానమంత్రి పదవికి బీజేపీ ప్రజెంట్ చేసింది. చేసినప్పుడు ఆయన రాష్ట్ర స్థాయి నాయకుడు కాదు, జాతీయ నాయకుడు అన్న ఇమేజ్ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది. అందువల్ల ఆయన ఉత్తరప్రదేశ్ నుంచి పోటీ చేశాడు. రెండవది, యూపీలో ఎనభై సీట్లున్నాయి, పార్లమెంట్లో అత్యధిక సీట్లున్న రాష్ట్రం అది. అందువల్ల యూపీలో ఎనభై సీట్ల పైన ప్రభావం చూపడానికి, హిందీ ప్రాంతంలో ప్రభావం చూపడానికి ఆ సీట్ ఎంచుకున్నారు. మూడోది, B J P core ideology Hindutva. So హిందుత్వలో అయోధ్య, కాశీ, మధుర ఈ మూడు హిందుత్వ నినాదాలకు కూడా. అందువల్ల కాశీ అంటే హిందువుల పుణ్యక్షేత్రమైన కాశీ నుంచి పోటీ చేయడం ద్వారా ఆ హిందుత్వ సెంటిమెంట్ను కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో ప్రజెంట్ చేయవచ్చు. అందువల్ల ఈ మూడు కారణాల రీత్యా ఆ రోజు Modi వారణాసిని ఎంచుకున్నాడు. ఇప్పుడు ఏంటంటే సౌత్లో బలం లేదు బీజేపీ కనుక, డౌన్ సౌత్ ఆఫ్ వింధ్యాస్ అంటే వింధ్యా పర్వతాలకు దక్షిణ వైపు బీజేపీకి బలం లేదు, ఓన్లీ వింధ్యా పర్వతాల ఎగువ వైపుకే ఉంటుంది. అందువల్ల ఆ వింధ్యా పర్వతాల అడ్డుగోడల్ని దాటి రావాలి అని ఉన్నొక్క బలం కర్ణాటకలో. అక్కడ కూడా ఈ ఫార్టీ పర్సెంట్ సర్కారా కొంప ముంచింది. అందువల్ల అక్కడ కూడా ఆ గందరగోళం ఉంది కర్ణాటక బీజేపీలో.
పెద్ద ఎత్తున కుమ్ములాట్లున్న ఇటీవల యడియూరప్ప పైన వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేనే నలభై వేల కోట్ల కుంభకోణం కోవిడ్ టైంలో యడియూరప్ప పాల్పడ్డాడని చెప్పి బీజేపీ ఎమ్మెల్యేనే ఆరోపణ చేశారు. అందువల్ల అక్కడ అంత సులభంగా కర్ణాటక కూడా సేఫ్ అని అనుకోవడం లేదు Modi. అందువల్ల ఎప్పుడైనా Modi sonia స్థాయిలో పోటీ చేస్తే ఓవరాల్ పొలిటికల్ ఇంపాక్ట్ క్రియేట్ చేయడం ఎంత ముఖ్యమవుతుందో గెలవడం కూడా అంత ముఖ్యమవుతుంది.
అవును
ఎందుకంటే ఎన్నికల్లో అల్టిమేట్గా గెలవక ఓడిపోతే నష్టం కూడా జరుగుతుంది.
అవును
ఇప్పుడు కేసీఆర్ కామారెడ్డిలో చేసిన ప్రయోగం ఫెయిల్ అయింది కదా, ఆ రకమైన ప్రమాదం కూడా ఉంటుంది.
అవును. అయితే నాగేశ్వర్ గారు, ఇప్పుడున్న ఈ ప్రచారం కానీ లేకుంటే ఆయా పార్టీలు ఇక్కడ రాష్ట్ర నాయకత్వాలు కోరుతున్నాయి ప్రధానంగా Modi ని బీజేపీ రాష్ట్ర నాయకత్వం మల్కాజ్గిరి రమ్మంటుంది, sonia గాంధీని తెలంగాణలో పోటీ చేయాలని రాష్ట్ర నాయకత్వం కోరుతుంది. అంటే వీళ్ళ కోరికను Modi కానీ sonia గాంధీ కానీ ఏ మేరకు మన్నించే అవకాశాలు ఉన్నాయి? ఇక్కడ పోటీ చేసే అవకాశాలు ఇద్దరు పోటీ చేస్తారా, ఇద్దరిలో ఒకరు పోటీ చేసే అవకాశం మీకు కనిపిస్తుందా?
అంటే ఎవరు పోటీ చేస్తారో చెప్పలేం, కానీ పూర్తిగా జాతీయ నాయకత్వ అప్రూవల్ లేకుండా రాష్ట్ర నాయకత్వాలు తీర్మానాలు చేస్తే నేను అనుకోను.
ఓకే.
ఎందుకంటే రాష్ట్ర పూర్తిగా జాతీయ నాయకత్వం వ్యతిరేకిస్తే, అట్లీస్ట్ అప్రూవల్ ఉన్నా లేకపోయినా జాతీయ నాయకత్వం వ్యతిరేకిస్తే జాతీయ నాయకత్వానికి ఎలాంటి సంకేతము లేకుండా as all of a sudden రాష్ట్ర నాయకత్వం తీర్మానాలు చేస్తుంది అనుకోను. అందువల్ల ఈ తీర్మానాలు చేయడం వెనకాల కూడా అఖిల భారత నాయకత్వం టాసిట్ అప్రూవల్ అంటారు. అంటే బయటికి ప్రకటించకపోయినా ఎంతో కొంత ఆమోదం లేకుండా ఈ జాతీయ పార్టీలో రాష్ట్ర నాయకత్వాలు తమ జాతీయ నాయకులు ఎక్కడ పోటీ చేయాలని తీర్మానాలు చేస్తారు అనుకోను. అందువల్ల అది అందులో బీజేపీ లాంటి పార్టీలు అసలే సాధ్యం కాదు. కాంగ్రెస్లోనైనా ఇదేం కొత్త కాదు, ప్రతిసారి తీర్మానాలు చేస్తుంటారు. బట్ అందువల్ల జాతీయ నాయకత్వం పూర్తిగా ఈ ప్రపోజల్కు వ్యతిరేకమని అనుకోను. వ్యతిరేకం అంటే తీర్మానాలు చేసే సాహసం జాతీయ పార్టీలో రాష్ట్ర నాయకత్వం చేయదు, అందులో బీజేపీ లాంటి పార్టీలు అసలే చేయదు. ఇక మరి ఎందుకు ఈ ఈ ప్రతిపాదన పెడతారంటే మొదలు టెస్టింగ్ the waters అంటారు. అంటే ప్రజల పల్స్ ఏంటి, ట్రాక్షన్ వస్తుందా, Modi పోటీ చేస్తాడు sonia పోటీ చేస్తానంటే ప్రజల్లో ఏ కదలిక వస్తుంది, రాజకీయంగా ఇది ఉపయోగపడుతుందా, ఆ నాయకులు పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉంటుందా, ఇలాంటివన్నీ కూడా టెస్టింగ్ the waters. అంటే మీకు మంగళవాద్యాలు మోగక ముందు ఏనుగుల నృత్యాలు మనం చూస్తాం. సో అందువల్ల వర్షం పడే ముందు మబ్బులు కమ్ముతాయి. సో అందువల్ల వర్షం పడే ముందు మబ్బులు కమ్మినట్లుగా ఇవి అంటే ఒక రకంగా టెస్టింగ్ వాటర్స్. సో ఆ మబ్బులు వర్షంగా మారచ్చు లేదా తొలగిపోవచ్చు కూడా. అందువల్ల స్కోప్ అయితే sonia గాంధీ గనక ఈసారి ఎన్నికల్లో కూడా పోటీ చేయాలని అనుకుంటే ఖమ్మం చాలా సేఫ్ సీట్ రాయబరేలీతో పోలిస్తే. ఎందుకంటే అమేథీలో రాహుల్ గాంధీ ఓడిపోయాడు, వాయనాడులో గెలిచాడు. ఇప్పుడు రాయబరేలీలో sonia గాంధీ ఓడిపోతే ఆ నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల రాయబరేలీ నుంచి కాకుండా ఆమె ఖమ్మం నుంచి పోటీ చేయొచ్చు, లేదా రాయబరేలీ ఖమ్మం రెండు సీట్లలో కూడా పోటీ చేయొచ్చు. గెలిచాక ఒక సీటు కావాలంటే ఖాళీ చేసి ప్రియాంక గాంధీని పెట్టవచ్చు. వాళ్ళు sonia గాంధీ కనుక పోటీ చెయ్యను అంటే ఖమ్మం నుంచి ప్రియాంక గాంధీని కూడా అడిగే అవకాశం కూడా ఉంటుంది. సో అందువల్ల sonia గాంధీయో ప్రియాంక గాంధీ పోటీ చేసే అవకాశం తెలంగాణలో మనం కొట్టిపారలేము. ఇక బీజేపీ నిర్ణయం తీసుకుంటుందా? ఇప్పటికైతే ఆ స్పష్టత లేదు. అంటే సౌత్లో పోటీ చేయడం వల్ల బీజేపీకి ప్రయోజనం ఉంటుంది అనేది డౌట్ లేదు. ఎందుకంటే ఇంకా బీజేపీ పైన విమర్శ ఏంటంటే ఇది నార్త్ ఇండియన్ పార్టీ అని. సో అందువల్ల సౌత్ ఇండియాలో గుర్తింపు పొందిన బీజేపీ నాయకులు కూడా ఉండరు మనం గమనిస్తే. సో అందువల్ల ఇద్దరు గుజరాతీలు పాలిస్తున్నారు, ఇద్దరు రాజకీయ నాయకులు, ఇద్దరు పారిశ్రామికవేత్తలను రాహుల్ గాంధీ విమర్శిస్తూ ఉంటాడు. సో అందువల్ల Modi అనే Modi గుజరాత్ కాదు, యూపీలో కాదు, సౌత్లో పోటీ చేసినా గెలుస్తాడు. అంటే Modi ట్రూలీ నేషనల్ లీడర్, ఒక ప్రాంత నాయకుడు కాదు అనేటువంటి నరేటివ్ Modi పైన బిల్డ్ చేయడానికి కూడా సౌత్లో పోటీ చేయడం ఉపయోగపడుతుంది.
నాగేశ్వర్ గారు, ఇప్పుడు Modi కానీ sonia గాంధీ కానీ తెలంగాణ నుంచి పోటీ చేస్తే ఆల్రెడీ బీఆర్ఎస్ అధికారం కూడా కోల్పోయిన పరిస్థితి ఇక్కడ, దాని ప్రభావం ఎలా ఉండబోతుంది? ఇక్కడ బీఆర్ఎస్ పై ఏ రకమైన ప్రభావం ఉంటుంది? ఏపీ పక్కనే ఆంధ్రప్రదేశ్ ఉంది, అక్కడ ఉనికే లేని పార్టీలు రెండు కంపారిటివ్లీ మిగిలిన టీడీపీ వైసీపీతో చూస్తే బీజేపీ కాంగ్రెస్ పెద్దగా ఉనికి కూడా లేవు అక్కడ. అక్కడ ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందా?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పెద్ద ప్రభావం చూపుతుందని అనుకోను నేను. ఎందుకంటే Modi అక్కడ పోటీ చేయడం లేదు, sonia అక్కడ పోటీ చేయడం లేదు. ప్రభావం చూపగలిగే అవకాశం ఉంటే అక్కడే పోటీ చేయాలి కదా. వాస్తవంగా Modi తెలంగాణ కన్నా ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే అక్కడ అందరూ గెలిపిస్తారు. ఎందుకంటే జగన్ మిత్రుడే, చంద్రబాబు మిత్రుడే, పవన్ కళ్యాణ్ మిత్రుడే.
అవును,
ఆడ Modi కి శత్రులు లేరు ఆంధ్రప్రదేశ్లో, Modi కి ప్రత్యర్థులు కూడా లేరు. Modi ని అందరూ సమర్థించేవారే కదా, ప్రత్యక్షంగానో పరోక్షంగానో అప్రకటితనో ప్రకటించో అందరూ కలిసి Modi ని గెలిపిస్తారు. ప్రత్యేక హోదా ఇవ్వనందుకు ఆ Modi కి ఆ రకంగా గెలిపించే పంపుతారు. ఎందుకంటే వీళ్ళు ప్రత్యేక హోదా ఎన్నడో రాజకీయ అక్కడ పార్టీలు వదిలేశారు. అందువల్ల నిజంగా ఏపీ బహుశా సేఫ్ సీట్. ఎందుకంటే ఇలా లోక్సభలో ఉన్న ఇరవై ఐదు మంది ఆంధ్రప్రదేశ్ సభ్యులు వైసీపీ కానీ టీడీపీ కానీ Modi కి మద్దతుగా ఈ మధ్యన ఓటేశారు అవిశ్వాస తీర్మానం పైన. అందువల్ల ఆంధ్రప్రదేశ్ నుంచి ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీల మద్దతే పార్టీ ఏదైనా. అందువల్ల బహుశా నా సలహా ఆంధ్రప్రదేశ్లో ఏదో ఒక సీటు పోటీ చేస్తే జగన్, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిపి Modi ని గెలిపించడం గ్యారంటీ. అందువల్ల అది ఆలోచించాలి. కానీ అది తెలంగాణలో పోటీ చేస్తే ప్రభావం ఉంటుందని అనుకోను. ఇక్కడ మన దేశంలో ఒక రాష్ట్ర రాజకీయాలకు మరో రాష్ట్ర రాజకీయాలకు పోలిక ఉండదు.
కానీ కాంగ్రెస్ పార్టీకి బీఆర్ఎస్ పైన కనుక ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే ఇవాళ ఖమ్మంలో బీఆర్ఎస్ ప్రధాన పోటీదారు కాదు, మీకు బీజేపీ ఖమ్మంలో ఏమీ లేదు. కాంగ్రెస్కు ప్రధాన పోటీదారు బీఆర్ఎస్ ఉండాలి, కానీ బీఆర్ఎస్ కంపారిటివ్లీ బలహీనపడింది. సో sonia గాంధీ పోటీ చేస్తే ఖమ్మంలో బీఆర్ఎస్ అసలు ఫీల్డ్లో కూడా ఉండదు. అందువల్ల sonia గాంధీ ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీ తరఫున ఖమ్మంలో గెలిచే అవకాశం ఉంటుంది, అన్లెస్ సంథింగ్ మిరాకిల్ జరిగితే తప్ప. ఇక మల్కాజ్గిరికి వచ్చే వరకు డెఫినెట్గా బీఆర్ఎస్ కాంగ్రెస్ కూడా పోటీలో ఉంటాయి. బీఆర్ఎస్ కనుక పోటీలో ఉండదలుచుకుంటే ఏదైనా అప్రకటిత అవగాహన ఉండి Modi కి గ్రౌండ్ ఫెసిలిటేట్ చేస్తానికి అన్డిక్లేర్డ్ సపోర్ట్ ఏమైనా బీఆర్ఎస్ ఇస్తే తప్ప కాంగ్రెస్ మాత్రం ఖచ్చితంగా Modi ని ఓడించాలి. తెలంగాణ గడ్డపైన బీజేపీని ఓడించిన చరిత్ర రేవంత్ రెడ్డి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీకి ఉంది. అందువల్ల తెల బీ బీజేపీనే కాదు బీఆర్ఎస్ను ఓడించిన చరిత్ర ఉంది. ఇప్పుడు Modi నే సాక్షాత్తు ఓడించే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్కు తెలంగాణ కాంగ్రెస్ అతిపెద్ద గిఫ్ట్ ఇచ్చినట్టు అవుతుంది. అందువల్ల కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా ఇంగ్లీష్లో ఈడియం ఉంది, మూవింగ్ హెవెన్ అండ్ ఎర్త్ అని, అంటే భూమి ఆకాశాలను కది కదిలిస్తారు. Modi ని ఓడించడానికి చాలా బలమైన పోటీ ఇచ్చి Modi ని తెలంగాణ గడ్డపైన ఓడించి భారత జాతీయ కాంగ్రెస్కు బహుమానం ఇవ్వాలని తెలంగాణ కాంగ్రెస్ మాత్రం ఆలోచిస్తుంది.
అయితే నాగేశ్వర్ గారు, ఇంకొక చర్చ కూడా ప్రధానంగా వస్తుంది. గతంలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేశారు కాబట్టి మెదక్ బార్లో కూడా పోటీ దిగాలని రాహుల్ గాంధీని గతంలో కూడా ఒకసారి ఒకటి రెండు సార్లు కోరారు కాంగ్రెస్ నేతలు. మెదక్లో పోటీ చేసే అవకాశం ఏమైనా ఉందా? ఇందిరాగాంధీ పోటీ చేశారు, గెలిచారు కాబట్టి.
అంటే అలాంటి సెంటిమెంట్లు ఉంటాయని అనుకోను. అలాంటి సెంటిమెంట్లు ఉంటే చిక్మగళూరు నుంచి చేయాలి కదా, అలాంటి సెంటిమెంట్లు ఉంటే బళ్ళారి నుంచి చేయాలి కదా.
అవును
సెంటిమెంట్లతో ఉండదు రాజకీయం అనేది. మెదక్ సేఫ్ సీట్ కాదు రిలేటివ్లీ కాంగ్రెస్కు, ఇక్కడ అక్కడ బీఆర్ఎస్ కూడా బలంగా ఉన్న సీట్ అది.
అవును.
ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో మనం చూసాం B R S performance is much better. అందువల్ల ఎప్పుడు కూడా అఖిల భారత నాయకత్వం పోటీ చేసేటప్పుడు డెఫినెట్గా రిలేటివ్లీ సేఫ్ సీట్ చూసుకుంటారు. రిస్కీ సీట్ ఎప్పుడు కూడా పోటీ చేయరు. అది పైకి ఎన్ని చెప్పినా కూడా రిస్క్ సీట్ పోటీ చేయరు. అందుకే ఓవైసీ అప్పుడప్పుడు అంటుంటాడు, Modi నువ్వు వచ్చి నా దగ్గర పోటీ చేయను, రాహుల్ గాంధీ నువ్వు వచ్చి నా దగ్గర పోటీ చేయని అడుగుతుంటాడు ఓవైసీ. ఆ రాహుల్ గాంధీ హైదరాబాద్ నుంచి పోటీ చేయమని ఎందుకు చేస్తారు? ఓవైసీ ఖమ్మం నుంచి చేస్తాడా? సో ఓవైసీ ఖమ్మం నుంచి చేయడు, హైదరాబాద్ నుంచి రాహుల్ గాంధీ చేయడు. ఇంకా Modi ఏమైనా చేస్తే చేయొచ్చేమో కానీ రాహుల్ గాంధీ ఎందుకు చేస్తాడు? సో అందువల్ల రాజకీయాల్లో సేఫ్ సీట్ ఆలోచిస్తారు కదా.
రైట్ నాగేశ్వర్ గారు, sonia రా Modi పోటీ చేసే విషయం అట్లా పక్కన పెడితే ఇంకొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ నిన్ననే జరిగింది. కేసీఆర్ని జగన్ వచ్చి కలిశారు, పరామర్శించారు. అఫ్కోర్స్ చాలా రోజుల కింద ఆయనకు దెబ్బ తగిలింది, ఆయన ఆసుపత్రి పాలయ్యారు. అయితే నిన్న ఇరవై రోజుల తర్వాత వచ్చి కలిశారు. ఇందులో ఏమైనా రాజకీయం ఉండుండొచ్చా? ఎందుకంటే గత ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇక్కడ అధికారంలో కేసీఆర్ ఉన్నారు, అక్కడ ప్రతిపక్షంలో జగన్ ఉన్నారు. అప్పుడు జగన్కి కేసీఆర్ మద్దతు ఇచ్చారని రిటర్న్ గిఫ్ట్ ఇస్తా అని బహిరంగంగా ప్రకటించారు చంద్రబాబు నాయుడు కూడా. ఎందుకంటే రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు కాంగ్రెస్ ఇక్కడ కలిసి పనిచేశారు పద్దెనిమిదిలో. దానికి రిటర్న్ గిఫ్ట్లో రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ జగన్కు సపోర్ట్ చేశారనే చర్చ. ఇప్పుడు రానున్న ఎన్నికల్లో కూడా మళ్ళీ కేసీఆర్ జగన్ ఇద్దరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? ఏ రకంగా అయినా కావచ్చు, what ever అది. అదే సమయంలో ఇక్కడ రేవంత్ రెడ్డి అధికారంలోకి వచ్చారు, అక్కడ ప్రతిపక్షంలో చంద్రబాబు ఉన్నారు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం కూడా అందరికీ తెలిసిందే, అవినాభావ సంబంధమే అది. అంటే ఇక్కడ ఇక్కడ నుంచి రేవంత్ అటు చంద్రబాబుకు మద్దతు, కేసీఆర్ జగన్కు మద్దతు ఇచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా రానున్న ఎన్నికలకి?
అంటే ఈ మద్దతు వల్ల ప్రయోజనం కూడా ఏముండదు కదా. ఇప్పుడు జగన్ ఇప్పుడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు అయిపోయాయి. కేసీఆర్ బహిరంగ మద్దతు ఇస్తే జగన్కు లయబిలిటీ, ఒకవేళ రహస్య మద్దతు ఇచ్చి చేయగలిగింది ఏం లేదు. అక్కడేమీ బీఆర్ఎస్ అనుకూల ఓట్లు లేవు. కనీసం ఇప్పుడు తెలంగాణలోన తెలుగుదేశం అనుకూల ఓటర్లు ఉన్నారు, ఓట్లున్నాయి. అక్కడ అనుకూలమైన ఓట్లు లేవు. కేసీఆర్ పరోక్షంగా సపోర్ట్ చేస్తే కేసీఆర్ సపోర్ట్ చేస్తున్నాడు కదా అని జగన్కు ఓటు వేసే ఓటర్లు ఆంధ్రప్రదేశ్లో లేరు, మనందరికీ తెలుస్తుంది.
అవును,
ఇంకేమైనా ఉంటే జగన్ కేసీఆర్తో లింక్ అనేది ఆంధ్ర సెంటిమెంట్ పెరగడానికి, సీమా సెంటిమెంట్ పెరగడానికి మాత్రమే ఉపయోగపడుతుంది. రెండు, లాజిస్టిక్ సపోర్ట్. అంటే తెలంగాణలో కనుక కేసీఆర్ అధికారంలో ఉంటే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో లాజిస్టిక్ సపోర్ట్, లాజిస్టిక్ సపోర్ట్ అంటే మనకు అందరికీ తెలుసు, పొలిటికల్ మేనేజ్మెంట్ కావలసిన వివిధ రకాల అరేంజ్మెంట్ చేయడంలో పొరుగు రాష్ట్రంలో అనుకూల ప్రభుత్వం ఉంటే కొంత ఉపయోగపడుతుంది. అది మనకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు కూడా కొన్ని అనిక్డోట్స్ వింటూ ఉంటాం, అది ఎంత నిజమో తెలియదు కానీ. సో కానీ ఇప్పుడు తెలంగాణలో కేసీఆర్ అను అధికారంలో లేరు, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, కాంగ్రెస్ పార్టీలో షర్మిల చేరింది. అందువల్ల రేవంత్ చంద్రబాబు నాయుడు మధ్య ఉన్న వ్యక్తిగత బంధాలతో కూడా సంబంధం లేదు. రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ ప్రయోజనాల కొరకే పనిచేయాల్సి ఉంటుంది, పనిచేస్తాడు కూడా. రేవంత్ రెడ్డి అంత అమాయకుడు కాదు. అందువల్ల బట్ ఏదున్నా కాంగ్రెస్ కూడా అక్కడ వైసీపీ వ్యతిరేక పాలిటిక్స్లోనే ఉంది. అందువల్ల జగన్కు తెలంగాణలో కేసీఆర్ చేయగలిగే సహకారం కూడా ఏమీ లేదు. అందువల్ల రాజకీయంగా జగన్ విజయానికి కేసీఆర్ ఏమైనా ఉంటే సూచనలు సలహాలు ఇవ్వచ్చు, తన అనుభవం. ఆ సూచనలు సలహాలే కేసీఆర్ని గెలిపించలేకపోయాయి. జగన్కు ఆ అనుభవాలు చెప్తే చెప్పచ్చు, దాన్ని కలిసి పరామర్శించినప్పుడు చెప్పాలని లేదు, ఫోన్లో మాట్లాడుకుని కూడా చెప్పచ్చు.
అవును,
అందువల్ల ఏదో రాజకీయ అవసరాల కొరకే జగన్ వచ్చి కేసీఆర్ కలిశాడంటే అర్థం లేదు, ఏ ప్రాతిపదిక లేదు. సలహాలు సూచనలు మాట్లాడుకుంటారు, ఎన్నికల్లో తన అనుభవాలు చెప్తారు, జగన్ తన అనుభవాలు చెప్తారు. ఒక రాజకీయాల్లో ఓడిపోయినా కేసీఆర్కున్న రాజకీయ పరిణతి, రాజకీయ వ్యూహ రచన సామర్థ్యం అందరికీ తెలిసిందే. ఒక ఎన్నికల్లో ఓడిపోతే ఓడిపోవచ్చు.
అంటే నాగేశ్వర్ గారు మీకు జనరల్గా ఒకటి జనరల్గా ఒకటి శత్రువుకు శత్రువు మిత్రుడు అని చెప్తుంటారు కదా, ఆ రకంగా కేసీఆర్ జగన్ ఇద్దరు కలవడం వల్ల చంద్రబాబు ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డి, కేసీఆర్కు రేవంత్ రెడ్డి శత్రువు అవుతాడు, జగన్కి చంద్రబాబు అవుతారు కాబట్టి వాళ్ళిద్దరికి మొదటి నుంచి కొంత సంబంధాలు ఉన్నాయి కాబట్టి ఆ రకంగా రేవంత్ రెడ్డి నుంచి ఏమైనా సహకారం అందే అవకాశం ఉందా చంద్రబాబుకి?
అందువల్ల ఆ అనుభవజ్ఞులు అంటే ఇప్పుడు కే మనకు కేసీఆర్ జగన్ సర్వ స్వతంత్ర చక్రవర్తులు, వాళ్ళు రెండు ప్రాంతీయ పార్టీల నాయకులు, వాళ్ళు ఏదనుకుంటే అదే జరుగుతుంది. కానీ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి, అది కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ, ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రయోజనాలకు కూడా ఇమిడి ఉంటాయి. ఇక్కడ జగన్ కేసీఆర్ విషయంలోమో పరస్పర ప్రయోజనాల ఘర్షణ లేదు. జ వైఎస్ఆర్ కాంగ్రెస్ తెలంగాణ లేదు, బీఆర్ఎస్ ఆంధ్రాలో లేదు. తెల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కూడా ఉంటుంది కనుక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ ప్రయోజనాలకు భిన్నంగా, ప్రయోజనాలకు అడ్డు తగిలే విధంగా రేవంత్ రెడ్డి వ్యవహరించే అవకాశమే లేదు. ఉదాహరణకు కాంగ్రెస్ తెలుగుదేశం వ్యతిరేక పాలిటిక్స్ తీసుకుందనుకోండి, రేవంత్ ప్రత్యక్షంగానో పరోక్షంగానో చంద్రబాబు నాయుడు సహకరించగలడా? సహకరించి తన రాజకీయాలకే ప్రమాదం తెచ్చుకునేంత అమాయకుడు రేవంత్ రెడ్డి. వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు అంటే అభిమానం ఉందని ఆయనే అనేకసార్లు చెప్పాడు. ఎందుకంటే నేను ఆయనతో పనిచేసినందు కనుక ఆ మేరకు నాకు అభిమానం ఉంటుంది, రాజశేఖర రెడ్డితో పనిచేసిన వాళ్ళకు రాజశేఖర రెడ్డి పట్ల అభిమానం లేదా అన్నాడు. అందువల్ల కానీ అభిమానాలు ఏదున్నా రాజకీయాల్లో వారి ప్రయోజనాలు ఇమిడి ఉంటాయి. అందువల్ల కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు నాయుడిని వ్యతిరేకిస్తే చంద్రబాబు నాయుడుకు మద్దతు ఇచ్చి కాంగ్రెస్ పార్టీలో తాను బలహీన పడాలని రేవంత్ రెడ్డి కోరుకుంటాడా? అందువల్ల ఆ అవకాశం లేదు. అయితే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ చంద్రబాబు నాయుడు కానీ కాంగ్రెస్ కానీ జగన్ వ్యతిరేక శిబిరంలోనూ ఉంది. అందుకే ఇటీవల కాంగ్రెస్లో చేరిన షర్మిల లోకేష్కు క్రిస్మస్ గిఫ్ట్ పంపారు కదా, సో ఆమె నా వైఎస్ఆర్ ఫ్యామిలీ తరఫున ఆ గిఫ్ట్ పంపారు. అందువల్ల ఇవాళ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పరస్పర విరుద్ధ రాజకీయ శిబిరాలు ఏమి లేవు. ఇక తేలాల్సింది అంటే టీడీపీ కాంగ్రెస్ పొత్తు పెట్టుకుంటాయా లేదా అన్నది తేలాలి.
అవును.
బట్ రాజకీయ శిబిరాలు మాత్రం వేరు వేరు కాదు, ఇద్దరు కూడా జగన్ వ్యతిరేక శిబిరంలో ఉన్నారు కనుక ఆ ఆ అవసరము ఉంటుందా అనేది ప్రశ్న. ఉంటే కాంగ్రెస్ పార్టీ రాజకీయ అవసరాలకు ప్రయోజనాలకు అనుగుణంగానే రేవంత్ రెడ్డి వ్యక్తిగతంగా కానీ ప్రభుత్వం కానీ వ్యవహరిస్తుంది.
Right, thank you Nageshwar గారు. మొత్తానికి తెలంగాణ నుంచి Modi, sonia గాంధీ ఇద్దరు కూడా బరిలో దిగితే మాత్రం తెలంగాణ రాజకీయం ఖచ్చితంగా రానున్న లోక్సభ ఎన్నికల్లో ఆసక్తికరంగా మారబోతుంది. అయితే గతంలో రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో తెలంగాణలో కేసీఆర్ గెలిచారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొంత చక్రం తిప్పారనే ప్రచారం జరిగింది, జగన్కు సపోర్ట్గా నిలిచారనే ప్రచారం జరిగింది. ఇప్పుడు జగన్ వచ్చి స్వయంగా కేసీఆర్ నిన్న కలిసి వెళ్లారు. అటు రేవంత్ రెడ్డి, చంద్రబాబు మధ్య కూడా మంచి సంబంధాలే ఉన్నాయి. కాబట్టి రానున్న ఎన్నికలు, ఆంధ్రప్రదేశ్ ఎన్నికలపై తెలంగాణ రాజకీయాలు కానీ తెలంగాణ రాజకీయ పార్టీల ప్రభావం కానీ ఏ మేరకు ఉంటుందనేది మనం వేచి చూడాలి. ఇది ప్రొఫెసర్ నాగేశ్వర్తో స్పెషల్ అనాలిసిస్.